ఎవరైనా ఈ దేశంలో స్త్రీని గౌరవించాలి. ఆయన బైబిల్లో ఎక్కడా కూడా అనవసరమైన పూలు కోసం, బట్టల కోసం ఎందుకు మాట్లాడటం? అలంకరణ అంటే అసలు కాదే అన్నాడు. పూలు ఎవరు సృష్టించారు? దేవుడు కాదా? అలంకరణ కోసం చేసింది కాదా? చేసింది. కానీ బైబిల్లో దేవుడు ఏమన్నాడు తెలుసా? అమ్మా, అలంకరణ అంటే పూలు పెట్టుకోవడం, వస్త్రాలు ధరించుకోవడం కాదు తల్లి. గుణమనే అలంకారం. ప్రతి స్త్రీకి ఉండవలసింది సద్గుణం, మంచి స్వభావం అనే అలంకారం కావాలన్నాడు కాదా? బైబిల్ అనలేదా? పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూడండి ప్రియులారా. మూడు నాలుగు వచనాలు. జడలల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకునుట అనేది వెలుపటి అలంకారం అమ్మా. ఆ వెలుపటి అలంకారం మీకు కాదు అలంకారం. అలాగని బట్టలు వేసుకోవద్దన్నాడా? జడలు వేసుకోవద్దన్నాడా? పూలు పెట్టుకోవద్దన్నాడా? అర్థం తెలియక, దేవుడు చెప్పిన మూలాంశం అర్థం కాక, భావం తెలియక తప్పుడు మాటలు క్రైస్తవులు సైతం మాట్లాడుతున్నారు. సరి చేసుకోవాలి. మీ వల్ల బైబిల్కి అపకీర్తి, అపఖ్యాతి, అనేక మంది సేవకులను దూషించటం ఎందుకో? పూర్తిగా బైబిల్ తెలుసుకుని మాట్లాడాలి ఎవరైనా సరే. నువ్వు చెప్పే ప్రతి తప్పుడు మాటలకు బైబిల్ నిందిస్తున్నారు, క్రీస్తును నిందిస్తున్నారు. నీకు తెలియకపోతే నేర్చుకో బైబిల్ని. అరకొర జ్ఞానంతో బైబిల్ మాట్లాడే చాలా మంది ఉన్నారు ఈరోజు. అందరు సేవకులు అలాంటి వాళ్ళు కారండి. ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళు ఎంతో ప్రేమతో వచ్చారు, గౌరవించి, వెరీ గుడ్. వారిని వారి పరిచర్యను దేవుడు అభివృద్ధి పరచాలి. కానీ మన వల్ల తప్పుడు మాట మాట్లాడకూడదు ఈ లోకం. నీకంటూ కొన్ని సిద్ధాంతాలు, నీకంటూ కొన్ని సంఘాలు, నేను అనుకున్నది నిజం. బైబిల్ ఏం చెప్పింది? ఏం చెప్పింది బైబిల్? బైబిల్ చెప్పింది అమ్మా, వెలుపటి అలంకారం నీకు అలంకారం కాదు తల్లి. నువ్వు పువ్వులు పెట్టుకున్నా తప్పు లేదు, నీకు నచ్చకపోతే పూలు పెట్టుకోపోయినా తప్పు లేదమ్మా. నేను చూసేది ఏంటో తెలుసా? ఈ సమాజానికి అవసరమైంది ఏంటో తెలుసా? ఏం అవసరం? నాలుగో వచనం, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం, సాధువైనట్టు మృదువైనట్టు గుణం, గుణం అను అక్షయ అలంకారం, ఇన్విజిబుల్ బ్యూటీ, కనిపించని అలంకరణ ఏంటో తెలుసా అమ్మా? మంచి గుణం తల్లి. ఈరోజు పై పై మెరుగులు చూసి ఎందరో ఆ తారలా ఉంది, సినీ హీరోయిన్లా ఉందని పై పై మెరుగులు చూసి మోసపోయి తాళి కట్టి ఆ తర్వాత జుట్టు పీక్కొని ఆత్మహత్యలు చేసుకుని ఎందరో అమాయకులైన పురుష పుంగవులు ఉన్నారు, అందానికి పడిపోయిన వాళ్ళు. అది కాదయ్యా అందం అంటే, గుణం. ఇది చెప్పింది బైబిల్. పూలు కోసం ఎందుకర్రా కొట్టుకుంటున్నారు? బట్టల కోసం ఎందుకర్రా కొట్టుకుంటున్నారు? నగల కోసం ఎందుకర్రా తిట్టుకుంటున్నారు?
ఈరోజు క్రైస్తవులైన వారు కూడా ఆలోచించాలి. ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడుతుంటే వాళ్ళు ఖండించే విధానం తెలియదు. ఎంతసేపు మావాళ్ళు కాబట్టి క్రైస్తవుడు ఏదన్నా రైటే అని సమర్థించుకోవటం కాదు. బైబిల్ ఏం చెప్పింది, బైబిల్ ఏం చెప్పింది అలంకారం కోసం? గుణం అంటే మరియమ్మది గుణం, అన్నిటినీ సహించగలిగే సుగుణం, అవమానాలను ఓర్చుకునే గుణం, అన్నిటినీ భరించే అంతరంగ స్వభావం అదండి. అందుకే దేవుని ద్వారా దయ పొంది దయాప్రాప్తురాల. ఆవిడ పూలు పెట్టుకుందా లేదా, జడలల్లుకుందా లేదా, ఇది కాదు డిస్కషన్. దానికోసం చేయకండి. క్రైస్తవ్యం కూడా పెడత్రోవన పడుతుంది. క్రైస్తవులు కూడా ఏం మాట్లాడాలో తెలియకుండా మాట్లాడుతున్నారు. సరి చేసుకోండి. మీ వల్ల దేవుని నామం అపఖ్యాతి పాలవుతుందర్రా. పలికే ప్రతి మాట వెనుక ఏది సారం ఏది నిస్సారమైనదని ఆలోచించి మాట్లాడాలి ఎవరైనా సరే. ఎంతసేపు నా సిద్ధాంతం, నా సంఘం, నాకు నచ్చిందే మాట్లాడతాను అనుకోవడం కాదు. బైబిల్ ఏం చెప్పిందో అది మాట్లాడు ప్రజల మధ్య. బైబిల్లో ఏం దాగి ఉందో, ఈ సమాజానికి అవసరమైందేదో అది చెప్పు. హేళన చేసి మాట్లాడడం కాదు. ఎవరినైనా పూలు పెట్టుకున్నంత మాత్రాన అందరూ చెడ్డవాళ్ళు అయిపోతారండి? చెప్పండి, పూలు పెట్టుకుంటే చెడ్డవాళ్ళ? ఆడపిల్లలు అనగానే పుట్టుకతోనే గోరింటాకని పువ్వులని వాళ్ళు ఇష్టపడే ఆ తత్వం వాళ్ళ శరీరంలో ఉంటుంది. మన చిన్న బిడ్డ పరిగెత్తుకుంటూ వస్తుంది, నాన్న నాకు పువ్వు కావాలి నాన్న, పువ్వు కొను నాన్న. అలాగని మన కొడుకు అడగలేడే, ఎందుకంటే వాడి శరీరంలో లేదా గుణం. స్త్రీలలో ఉంది పూలు పెట్టుకోవటం, పూలను చూడగానే ఆకర్షింపడ్డం. ఎవరు చేశారు పూలు? మీ తాత ముత్తాతలు ఎవరు చేయలేదు, దేవుడు చేశాడు. ఎవరి కోసం? అది అలంకరించుకోవడానికి, ఆమె కోసమైనా, నిన్ను సన్మానించడానికి మెడలో దండ కోసమైనా. నీకు కావాలి, ఆవిడికి కావాలి పూలు. అంతేగాని పూలు కోసం గొడవెందుకు? ఒక వర్గానికి వచ్చి తప్పుగా మాట్లాడడం ఎందుకు? గుణం, గుణం ముఖ్యం. అదే చెప్పింది బైబిల్. అక్షయాలంకారం మీకు అలంకారం అయ్యా. బైబిల్ చెప్పిన నీతిని పక్కన పెట్టి మా బైబిల్లో ఎలా ఉంది, మా బైబిల్లో ఎలా ఉంది, ఏంటుంది నీ బైబిల్లో, నీకేం తెలుసు బైబిల్ గురించి? అందుకే ప్రతి ఒక్కడు ఈరోజు వీడియో స్టూడియోలో కూర్చొని, న్యూస్ మీడియాలో కూర్చొని ఓ వాగుతున్నారు సోది మాటలు. వద్దు, తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. బైబిల్ చెప్పిన భావం ఏంటో తెలుసుకో.